గోధుమ పిండితో టీ టైం స్నాక్స్ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. హలో ఫ్రెండ్స్, గోధుమ పిండితో తయారు చేసుకునే టీ టైం స్నాక్స్ కోసం ముందుగా మనం 1.5 కప్పు వరకు గోధుమ పిండి తీసుకున్నానండి. ఇందులోకి తగినంత ఉప్పు అలాగే వాము వేసుకున్నాను. అర చెంచా వరకు వాము వేసుకొని ఉప్పు వాము పిండిలో బాగా కలిసే వరకు కలుపుకున్న తర్వాత 2 చెంచాల వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి కూడా పిండి మొత్తానికి పట్టేలాగా కలుపుకోవాలి. నెయ్యి మొత్తం పిండికి పట్టిన తర్వాత ఇలా పిండిని గట్టిగా నొక్కితే కొంచెం ముద్దలాగా రావాలి. అలా వచ్చిన తర్వాత తగినన్ని నీళ్లు పోసుకుంటూ పిండిని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని ఒక 10-15 నిమిషాల పాటు మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. 15 నిమిషాల తర్వాత పిండిని 2 భాగాల్లాగా చేసుకోవాలి. ఇప్పుడు పిండి ముద్దని తీసుకొని ఒక్కొక్క పిండి ముద్దని తీసుకొని పొడిపిండి గోధుమ పిండి వేసుకొని చపాతీలాగా తయారు చేసుకోవాలి. వీడియోలో చూపించినట్లు ఈ విధంగా కొంచెం పలచగా తయారు చేసుకోండి. ఇలా తయారు చేసుకున్న చపాతీ పైన మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకొని చపాతీ మొత్తానికి నెయ్యిని స్ప్రెడ్ చేసుకోవాలి. పైన ఇప్పుడు కొంచెం చాట్ మసాలా అలాగే పొడిపిండి గోధుమ పిండి కొంచెం కారం వేసుకొని చపాతీ మొత్తానికి పైన మళ్ళీ స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు రోల్ చేసుకోవాలి. రోల్ చేసుకున్న తర్వాత నైఫ్తో కట్ చేసుకోండి. వీడియోలో చూపించినట్లు కట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క పీస్ తీసుకొని చేత్తో అయినా ప్రెస్ చేసుకోవచ్చు, లేకపోతే మళ్ళీ చపాతీ కర్రతో ఈ విధంగా నొక్కేసుకుంటే చాలు. ఇలా అన్నిటినీ ఒకేసారి తయారు చేసుకోండి. ఇప్పుడు బాండీలో నూనె వేసుకొని నూనె కాగిన తర్వాత మనం రెడీ చేసుకున్నాం కదా ముందుగానే గోధుమ పిండి స్నాక్స్ని, వీటిని నూనెలో వేసుకొని వేయించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుంటే చాలు. టీ టైం స్నాక్స్ రెడీ అయిపోయినట్లే. సాయంత్రం పూట పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టయానికి కూడా ఈ విధంగా తయారు చేసి పెట్టచ్చు. టీ టైం స్నాక్స్ లాగా తినొచ్చు. అంతేకాకుండా స్కూల్కి స్నాక్స్ లాగా కూడా పంపించుకోవచ్చు. మరి మీ అందరికీ ఈ స్నాక్స్ రెసిపీ నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. Thank you for watching.